నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక బంగారు షాపులో దొంగతనం చేసి ఒక ప్రవాస మహిళ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడింది. వివరాల్లోకి వెళితే, ఎప్పుడు కువైట్లో సందడిగా ఉండే ముబారకియా మార్కెట్లోని ఒక నగల షాపు నుంచి 3 బంగారు బ్రాస్లెట్లు దొంగిలిస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన తర్వాత ఆ యొక్క ప్రవాస మహిళను సాల్హియా పోలీస్ స్టేషన్కు తరలించినట్లు పోలీసులు వెల్లడించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ ఒక ప్రవాస మహిళ, ఆ యొక్క ప్రవాస మహిళ సౌదీ దేశానికి చెందిందని చెప్పేసి ఆమె నగలు కొనేందుకు ఒక షాపుకు వెళ్ళడం జరిగింది. అలాగే ఆ నగలు చూపించమని, ఈ నగలు చూపించమని చెప్పేసి అక్కడ ఉన్న షాపులో అయితే హడావిడి చేయడం జరిగింది. అలాగే అప్పుడు చూపించేటప్పుడు చేతికి వేసుకునే బ్రాస్లెట్లు ఏవైతే ఉన్నాయో 3 బ్రాస్లెట్లు తమ యొక్క నికాబ్ ఏదైతే ధరించి ఉందో దుస్తువుల కింద దాచేసిందని చెప్పేసి, అలాగే అక్కడ ఉన్న షాపు యజమానికి అయితే అనుమానం రావడం జరిగిందనమాట. బంగారం చూపిస్తూ ఉన్నాము, ఎక్కడో ఏదో తప్పు జరిగిందని చెప్పేసి, అలాగే అతను వెంటనే సీసీటీవీ కెమెరాని అయితే పరిశీలించడం జరిగిందనమాట. సీసీటీవీ కెమెరాలో ఆమె 3 బ్రాస్లెట్లు మనం చూసుకుంటే ఆమె దుస్తువుల కింద దాచడం అయితే చూశాడనమాట. వెంటనే ఆమెను ప్రశ్నిస్తే కానీ తప్పైపోయింది, క్షమించమని చెప్పేసి ఏడ్చిందని చెప్పేసి, అలాగే ఈమెను ఇలాగే వదిలేస్తే మరీ ఇటువంటి సంఘటనలు పునరావృతమవుతాయని చెప్పేసి ఆ యొక్క యజమాని పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అలాగే సీసీటీవీ కెమెరాను పరిశీలించిన తర్వాత ఆమెను అరెస్టు చేసి సాల్హియా పోలీస్ స్టేషన్కు తరలించినట్లయితే వెల్లడించారు. అలాగే ఆమె మనం చూసుకుంటే గతంలో కూడా ఇలా దొంగతనాలకు పాల్పడిందని చెప్పేసి కువైట్లోని మిష్రఫ్లోని ఒక బంగారు నగల షోరూంలో 2 లక్షల దినార్ల కంటే ఎక్కువ విలువైన ఆభరణాలను దొంగిలించినందుకు ఒక నిందితుడిని మరియు ఇదే మహిళను జూన్లో హవల్లీ పోలీసులు అరెస్టు చేశారని చెప్పేసి, ప్రస్తుతం ఆమె బెయిల్ మీద విడుదలయ్యిందని చెప్పేసి, బెయిల్ మీద విడుదలైనా సరే కానీ దొంగతనాలు మాత్రం ఆపలేదు. బంగారు నగల షాపులకు వెళ్ళడం, దొంగతనాలు చేస్తూ ఉండడం ఇలాగే కొనసాగుతూ ఉండడంతో ప్రస్తుతం ఆమె కూడా నేరాన్ని అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. ఆమె పైన కేసు నమోదు చేసి ప్రస్తుతం విచారణ చేస్తూ ఉన్నామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కాబట్టి బంగారు షాపుల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఇటువంటి మహిళలు వచ్చినప్పుడు ఏదైనా వస్తువులు పోతే యజమానులు మిమ్మల్ని ప్రశ్నిస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.